Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
జగిత్యాల జిల్లా నూతన కలెక్టర్గా బి.సత్యప్రసాద్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో కలెక్టర్ల బదిలీల నేపథ్యంలో షేక్ యాస్మిన్ బాషాను బదిలీ చేస్తూ వారి స్థానంలో బి సత్యప్రసాద్ను ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు బదిలీ వై వెళ్తున్న షేక్ యాస్మిన్ బాషా నుండి సత్యప్రసాద్ బాధ్యతలను స్వీకరించారు. అనంతరం వివిధ శాఖల అధికారులు, సిబ్బంది కొత్త కలెక్టర్కు పూల మొక్కలను అందించి శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector P Rambabu, revenue divisional అధికారులు పి మధుసూదన్, ఆనంద్ కుమార్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.